ఒక అడవిలో బన్నీ, చిన్ని అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. బన్నీ కుందేలు, చిన్ని ఉడుత. వారిద్దరూ కలిసి ఆడుకుంటూ పాడుకుంటూ ఎంతో సంతోషంగా ఉండేవారు. ఒకరోజు వారు ఆడుకుంటుండగా వారికి ఒక బంగారు నాణెం దొరికింది. ఆ నాణెం చూసి వారిద్దరూ ఆశ్చర్యపోయారు. ఆ నాణెం ఎవరిదో వారికి అర్థం కాలేదు. ఈ నాణెం మనకెందుకు? దీనిని ఎవరిదో వారికి ఇచ్చేద్దాం అని చిన్ని అంది. బన్నీ కూడా దానికి అంగీకరించాడు. వారిద్దరూ కలిసి ఆ నాణెం యజమానికోసం వెతకడం మొదలుపెట్టారు. అలా వెళుతూ ఉండగా వారికి ఒక ముసలి తాబేలు కనిపించింది. ఆ తాబేలు చాలా బాధగా ఉంది. ఏమైంది తాతా? ఎందుకు బాధపడుతున్నావు? అని బన్నీ అడిగింది. నా బంగారు నాణెం పోయింది. అది లేకపోతే నేను ఆహారం కొనలేను అని తాబేలు చెప్పింది. బన్నీ, చిన్ని ఆ నాణెం తాబేలుదే అని తెలుసుకున్నారు. వారు ఆ నాణెం తాబేలుకు ఇచ్చివేశారు. తాబేలు చాలా సంతోషించింది. వారిద్దరినీ ఆశీర్వదించింది. బన్నీ, చిన్ని సంతోషంగా ఇంటికి తిరిగి వెళ్లారు. ఈ కథ మీకు నచ్చిందా?